చిత్తూరు జిల్లా పుంగనూరులో రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డెప్పాలు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడవగానే రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, ఎన్నికల ముందు చంద్రబాబు ఊరు ఊరు తిరిగి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని మాయమాటలు చెప్పారని ఎంపీ మిథున్ రెడ్డి దుయ్యబట్టారు. వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడుతుందని, అమరావతిలో గ్రామాల పేరుతో లక్షల కోట్లు అక్రమాలకు గురి అవుతోందని చంద్రబాబు గుర్తుంచుకోవాలని అన్నారు.
రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
ఎక్కడ కూడా పెన్షన్, ఎక్కడైనా విద్యుత్ ఛార్జీలు ఎక్కువ అనిపిస్తే తగ్గిస్తానని చెప్పి ఊరు ఊరు తిరిగి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేసేసారు, అధికారంలోకి వచ్చామని చెప్పి ఈ రోజు వచ్చిన 6 నెలల లోపునే 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 15,000 కోట్ల భారం ప్రజలపైన వేయడం జరిగింది. ఇదే కాదు, చెప్పిన ఏ హామీ కూడా ఈ రోజు నెరవేర్చని పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలు గలం విప్పకపోతే, ప్రజలు వాళ్లకు ఈ రోజు జరిగే ఇబ్బందులు కానీ మాట్లాడకపోతే ఇదే పందాలో ఇంకా కూడా అనేక భారాలు ప్రజల పైన మోసే పరిస్థితి ఉంటుంది. విపరీతమైన బాధుడితో ఈ రోజు ప్రజల్ని ఈ రోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కేవలం కొన్ని గ్రామాలే రాష్ట్రం అనే విధంగా ఈ రోజు వ్యవహరిస్తా ఉన్నారు. అమరావతి అనే కొన్ని గ్రామాలకే ఈ రోజు 70,000, 80,000 కోట్లు ఇప్పటికే అప్పు చేశారు. దాదాపు 1,00,000 కోట్ల పైన ఖర్చు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిగతా ప్రాంతం కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.